హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ YY కళాకారుల TV. ఈ ప్రోగ్రాం మా రామకృష్ణ కాలనీలో తీయడం జరిగినది. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. మా ఛానల్కు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా గ్రూపులకు షేర్ చేయండి, మాకు సహకరించండి.
ఘనమైన సంపదలు ఎన్ని కలిగి ఉన్నా తుదకు గోచి మాత్రమే కొండవారు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దృశ్య సంహార నరసింహ దురిత దూరా.
బోలో శంకర్ మహారాజ్ కి.
ఫోటో ఎందుకు మనకు?
ఇంతమంది జనాలు వచ్చారు.
అవును,
వాళ్ళు మక్క పెరల్లో లేకపోతే నిర్మశంలో పెట్టుకుంటారు. ఫోటో పెడితే ఒక్క పిట్టాలని ఆ దించురా.
ఆ అంతే అంటావా? బుల్ల శంకర్ భగవానికి, బుల్ల శంకర్ భగవానికి.
జై.
రామారి.
మన పేరు
రామారి మన పేరు
రామారీత మన్నించి మన పేరు
రామన దాసుకేమో వేరొక పని కలిగే,
రామారీత మన్నించి మన పేరు
రామన దాసుకేమో వేరొక పని కలిగే,
రారాజుకేమో వేరొక పని కలిగే
రామారి మన్నించి మన పేరు.
రామారీత మన్నించి మన పేరు కలిగే.
బోలో శంకర్ భగవానికి,
జై బోల్ సీతా హనుమాన్ కి జై.
బోలో శంకర్ భగవానికి.
జై.
ఒరే మారీచా, మన రాజు రమ్మనాట, పోదాం పద.
ఆ చెప్పరా సుబాబుడా. బోలో శంకర్ మహారాజ్ కి. ఉండరోరి సుబాబుడా వెంట నేను వచ్చెదను. ఉండరోరి సుబాబుడా వెంట నేను వచ్చెదను.
సుబాహుడా ఇంట నేను వచ్చెదను,
వెంట నేను వచ్చెదను జంటగానే పోదాము.
వెంట నేను వచ్చెదను జంటగానే పోయేదను,
వెంట నేను వచ్చెదను జంటగానే పోదాము.
వెంట నేను వచ్చెదను జంటగానే పోయేదను.
ఒరే ఒరే సుబాబుడా, నిన్న రాత్రి మనం ఎన్ని కొట్టారా ఏనుగులా?
ఏమిటిరా, నిన్న నలభై తొమ్మిది కొట్టినాం,
కొండ సిలువలు ఎన్ని కొట్టావురా?
అవి కూడా యాభై తొమ్మిది కొట్టినాం,
అల్లకెళ్ళి ఎన్ని తిన్నావురా మనం?
నలభై ఎనిమిది తిన్నాం.
ఒక్కొక్కటి ఆమె మిగిలి ఉంటుందా?
ఆ మీరుంటది.
నువ్వు ఇచ్చిపెట్టిపోతే అగలబట్టు ఉండైతే బస్త బస్త విక్క తింటే మా పండ్లలో మొత్తం ఇట్లా.
ఆ ఆ అవునా?
ఆ తెల్లారి చూసే వరకు గబ్బు పట్టింది, పురుగులు పట్టింది.
అబ్బా,
అది దిక్కొని ముఖం కడుపుకున్నంత ఉండరా అదే.
ఆ అంతేనా? అరే కొట్లాట తిట్లాట ఎట్లాంటి పనియో గాని,
కొట్లాట తిట్లాటో ఎట్లాంటి పనియో కాని,
కొట్లాట తిట్లాట ఎట్లాంటి పనియో గాని,
కొట్లాట తిట్లాటో ఎట్లాంటి పనియో కాని,
మాట్లాడి వద్దాము కొట్లాట గలిగేరా,
మాట్లాడి వద్దాము పోట్లాట గలిగేనా,
మాట్లాడి వద్దాము కొట్లాట గలిగేరా,
మాట్లాడి వద్దాము పోట్లాట గలిగేనా,
కొట్లాట తిట్లాట ఎట్లాంటి పనియో గాని,
కొట్లాట తిట్లాటో ఎట్లాంటి పనియో కాని,
మాట్లాడి వద్దాము కొట్లాట గలిగేరా.
మాట్లాడి వద్దాము పోట్లాట గలిగేనా.
ఒరే మారీచా, మనము మన రావణమ్మ దగ్గరికి పోయిన తర్వాత కొట్లాడమంటే కొట్లాడాలి, వేయమంటే
చెప్పరా సుబాబుడా.
మోసం చేసుకో.
వేసుడే, కోసుడంటే కోసుడే. ఒరే మారీచా,
కష్టాలు మనకేలా,
కష్టాలు కలుగునా,
ఎంతైనా మంచిదే కష్టాలు మనకేలా.
కష్టాలు కలుగునా,
పట్ల రారా
చుట్టుకొని పట్ల వద్దాము రారా,
చుట్టుకొని నిప్పట్ల వద్దాము రారా.
చుట్టుకొని పట్ల వద్దాము రారా.
ఒరే ఒరే మనిషిగా, మనం రాకపోతే గిట్లా జనానికి అంతా ఆయన కష్టాలు,
ఏమిటిరా? మరి మనకే మనకే వస్తా, ఎవరికైనా మనకే వస్తాయిరా?
మన రాక్షసులకున్న కష్టాలు మనకే వెనుక.
తెలియదు తెలియదు.
మన రాక్షసులకు వస్తాయి. నేను వస్తున్నా, పోదాం.
అంతేనా? తెలో తంటాలు కలిగేటి వంటాలు దొరికేనా,
అంటాలు కలిగేటి వంటాలు దొరికేరా,
తంటాలు కలిగేటి వంటాలు దొరికేనా,
అంటాలు కలిగేటి వంటాలు దొరికేరా.
వెంటాడే తాటకి నీ తంటాతో రమ్మనరా,
తాటగిరి దంటాలే రమ్మనరా,
వెంటాడే తాటకి నీ తంటాతే రమ్మనరా,
వెంటాడే తాటకిని దంటాలే రమ్మనరా.
తంటాలు కలిగేటి వంటాలు దొరికేనా.
అంటాలు కలిగేటి వంటాలు దొరికేరా.
ఒరే మారీచా, మనకు అందరు సుఖంగా ఉంటే మనకు నష్టమే.
చెప్పరా సుబాబురా.
ఎన్ని తంటాలు దొరికితే అంత మంచిగా ఉంటాయి కదా. చాలా పొరబ్బా
పిలవరా ముసలిదాన్ని కలవరిస్తున్నది,
పిలువరా ముసలిదాన్ని కలువరిస్తున్నది,
పిలవరా ముసలిదాన్ని కలవరిస్తున్నది,
పిలువరా ముసలిదాన్ని కలువరిస్తున్నది,
పిలవరా ముసలిదాన్ని కలవరిస్తున్నది.
పిలువరా ముసలిదాన్ని కలువరిస్తున్నది. ఏమీ
ఒరే ఒరే సుబాబురా, మన ముసలిది మన మేతకు లేక బాబు ఎక్కువగా ఉన్నది.
ఏమిటిరా? అంతేనా?
ఆ
మారీచా, రంగుగా నరులాను
రంగోగా నరులాను మింగుమని చెప్పోను, రంగోగా నరులాను మింగుమని చెప్పోను. రంగోగా రంగపురి రంగల్ని కలిపేదా, రంగపురి రంగల్ని కలిపేదా. రంగోగా నరులాను మింగుమని చెప్పోను,
మారీచా వాళ్ళ రాజా ఏం చెప్పినారుకేనా?
చెప్పరా సుబాబురా.
రంగయ్య నల్ల మింగన్నట, మనం కోసి రాజక్కలు కోసి తినన్నట. మనం ముసలాన్ని తింటా పడ ఇవాళ ముసలాన్ని మేము వస్తావు.
అరే ఇలా మింగులు అనుకున్నా కానీ మనకు నచ్చిన వాళ్ళు లేరు ఎందుకంటవా?
లేరా?
రోజు పొద్దుగాల ముఖం కట్టుకుంటా ఎవరైతే సారా అవుతాడో ఆయన తినాలి.
అవు
ఎందుకంటవా మా మామూలు పాటు మనకు కూడా కిక్కెక్కుద్ది.
అంతేనా?
వీళ్ళ తింటే వాళ్ళు
అంతేనా? బోలో శంకర్ భగవానికి కష్ట కష్టరా.
రాజు
చేస్తారాట మత్స్యములు.
మధ్యములు
కోటారాట కొండ.
పోతాడాట కొండ నిలువలు పోతాడాట కొండ నిలువలు తిండి
ఓం బోలో శంకర్ మహారాజ్కి.
రామకృష్ణ కాలనీ అంత వాసన వస్తుంది.
బోలో శంకర్ మహారాజ్ కి, బోలో శంకర్ మహారాజ్ కి. ధరణి తాటకి నివర్తత వచ్చే,
ధరణి తాటకి వరసత వచ్చింది.
ధరణి తాటకి నివర్తత వచ్చే,
ధరణి తాటకి వరసత వచ్చింది.
నరవర యోధుల మరువక దుంచరా,
నరవర యోధుల మరవక దొంగ,
నరవర యోధుల మరువక దుంచరా,
నరవర యోధుల మరువక దొంగ,
విరము తోడమని కరమును బట్టి,
విరముతోడవని కరమును బట్టి,
విరము తోడమని కరమును బట్టి,
విరముతోడవని కరమున బట్టి, గిరగిర
గిరగిరలింపల ధరణికి కొట్టరా,
గిరగిర నింపి ధరణికి కొట్టెన,
గిరగిరలింపల ధరణికి కొట్టరా,
గిరగిర నింపెన ధరణికి కొట్టెన,
ధరణి తాటకి నివర్తత వచ్చే.
ధరణి తాటకి వరసత వచ్చింది.
బోలో శంకర్ మహారాజ్ కి. ఒరే ఒరే సేవక, అరే సావకెందుకున్నావు ఇట్లారా?
ఆ, భయపడ్డాడు.
భయపడ్డా?
నువ్వెవరు? నీ నామధేయమేమిటి? నీ పురమేమిటి? చూడగానే వికృత రూపము దాల్చి ఉంటివి.
ఒరే ఒరే సేవక, నా పేరు ధరణి తాటకి అందు.
నీ పేరు అయిన ధరణి తాటకి అందరు.
అవునవును, రావణ బ్రహ్మగారి యొక్క సేవకురాలను వారు చెప్పినటువంటి
ఆ ఆ ఆ
కావలి కాపల రామకృష్ణ కాలనీ కాపల కూడా నేనే ఉంటాను రా.
రామకృష్ణ కాలనీ అక్కడ నీ తలకాయ కావాలంటారా?
అక్కడ ఆ
పది బొమ్మ పెడతాడు, ఒక పిచ్చి ఆడ నవ్వుతాడు.
ఒత్తిలికి కట్టినే కానీ చిక్కే బాగది.
పిట్ట కాదు, ఒక్క లారీ కూడా ఇటు రాదు నన్ను చూస్తే.
అవును, అది కూడా నిజమే.
అది అది
లారీ కూడా ఇంటి ట్రైన్ వేసిన కదా అరికకాయ పడిపోతుంది.
ఇప్పుడు నువ్వెట్టు
నీ కాళ్ళ వరకు. అయినా ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళుతున్నావు?
లంకాపురి పట్టణం యొక్క మహారాజు గారు రావణ బ్రహ్మ గారు మా యొక్క గురువు, వారి యాజ్ఞ ప్రకారం మమ్మల్ని పిలువనంపచ్చారు.
ఆ ఆ
అక్కడికే వెళుతున్నాము.
అయితే రావణ బ్రహ్మ తమరిని పిలువ పిలిచాడు.
అవునవును
ఏమి కార్యము కలిగినా కానీ రావణ బ్రహ్మ దగ్గరికి వెళుతున్నారన్నమాట.
అవును అవును సేవక, అలాగే వెళ్ళి వచ్చేదాం.
సరే వెళ్ళండి.
హలో శంకర్ మహారాజ్ కి యుద్ధము చెయ్యాలి రామ భీముడా,
జై. చెయ్యాలిరా
యుద్ధము చెయ్యాలరా మారీచుడా,
యుద్ధము చెయ్యాలేరా మారీచ,
చాలా పట్టాలరా సుబాహుడా,
చాలా దుంపాలేరా సుబాహుడా,
చాలా పట్టాలేరా సుబాహుడా,
పెద్దాల బట్టాలేరా సుబాహుడా,
చాలా పట్టాలేరా సుబాహుడా,
పెద్దాల దంపాలేరా సుబాహుడా,
పిల్లల తల్లుల పట్టు కాదియోను,
పిల్లల తల్లుల పట్టు కాతియోను,
పిల్లల తల్లుల పట్టు కాదియోను,
పిల్లల తల్లుల పట్టు కాతియోను,
బండాకే కొట్టాలరా సుబాహుడా,
కొట్టాలేరా సుబాహుడా,
బండాకే కొట్టాలరా సుబాహుడా.
బండాకే కొట్టాలేరా సుబాహుడా.
బోలో శంకర్ మహారాజ్కి. అరే పిల్లల పట్టాలి, తల్లుల కొట్టాలి.
అవును అవును.
మనకు ఎవరైనా ఎదురుగా వస్తే వారి యొక్క గుండెలు చించాలి. కొండాలే దుంకాలే రాజు బాబుడా,
కొండాలే దుంకాలేరా సుబాహుడా,
కొండాలే దుంకాలే రాజు బాబుడా,
కొండాలే దుంకాలేరా సుబాహుడా,
గండా వేరుండాల పట్టు కాదియోను,
గండా వేరుండాల పట్టు కాతియోను,
గండా వేరుండాల పట్టు కాదియోను,
గండా వేరుండాల పట్టు కాతియోను,
దండిగాను సింహముల గుండెలు పట్టియు,
దండిగను సింహముల గుండెలు బట్టేయు,
దండిగాను సింహముల గుండెలు పట్టియు,
దండిగను సింహముల గుండెలు బట్టేయు,
బండాకే కొట్టాలి రాజు బాబుడా,
బండాకే కొట్టాలేరా సుబాహుడా,
బండాకే కొట్టాలి రాజు బాబుడా.
బండాకే కొట్టాలేరా సుబాహుడా.
బోలో శంకర్ మహారాజ్కి. ఒరే వారి శశుబాబులారా, మనకు ఎదురుగా ఏ సింహమో ఏ ఏనుగో ఏదొచ్చినా కానీ వారిని చీచి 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 చెండాడి సంబరం.
ఏమిటి అమ్మా? అవును.
రండిరా.
బోలో శంకర్ భవానికి దండమిదిగో దానరేశ
అండజేరయుంటేమి,
దండమిదిగ దానరసర అండలేరి ఉంటేమి,
దండమిదిగో దానరేశ అండజేరయుంటేమి,
దండమిదిగ దానరసర అండలేరి ఉంటేమి,
రెండు పనులు ఏమో
రెండు పనులు ఏమో స్వామి పిలువనంపవస్తేమి,
రెండు పనులు
అయ్యా రమణ రాజేంద్ర, మీరు పిలవగానే మేము వస్తుంది.
ఆహా.
ఏమేమి పనులు మాకు చెప్పండి, మేము చేసి వచ్చిన చిట్క లోపల.
జై బోలో శంకర్ మహారాజ్ కి. పెద్ద కార్యమొక్కడి నా బుద్ధిలో యోచించరా, పెద్ద కార్యమొక్కడి నా బుద్ధిలో యోచించరా, బుద్ధి బుద్ధి మంతులని ముగ్గురుని పిలిచితే
బుద్ధి బుద్ధి మంతులని ముగ్గురిని పిలిచితే
పెద్ద కార్యమొక్కటి నా బుద్ధిలో యోచించరా.
పెద్ద కార్యమక్కడి నా బుద్ధిలో యోచించరా.
ఒరే ఒరే మారిత సుబావులారా, నా బుద్ధి అందు ఒక ఆలోచన మెదులుతున్నది, అది మీరు ఇప్పుడే సిద్ధముగా చేయండి.
ఏమిటి రాజేంద్ర? సంతసమున
సంతసమున తెలుపుమయ్య ఇంతలేక మాకును.
అయ్యా రావణ రాజేంద్ర, మీ సంతసమున మాకు ఇప్పుడే తెలపండి.
ఏంటి మారీష?
చెప్పండి, మేము చేసి
ఒక్క క్షణం లోపల పోయి చేసి వచ్చాం కాదు.
ఎల్లా లోకముల యందు యాగంబు చేయుచు, ఎల్లా లోకముల యందు యాగంబు చేయుచు, చెల్లించేదెవరి కొరకు చెప్పరేమి చూచు, ఎల్లా లోకముల యందు యాగంబు చేయుచు. ఒరే ఒరే మానస సుబావులారా, ఎల్ల లోకముల ఎవరు ఎవరి గురించి ధ్యానిస్తున్నారో వారి కొరకు వారి కోరు వారిని మా గురించి చెప్పుము.
ఏమిటి రాజేంద్ర?
నన్ను ఎవరైతే పూజించారో వారిని రక్షించము. ఆ విష్ణువాసుని నరుని పూజించే వారిని శిక్షించుడు.
చూచి వచ్చెదాము మేము సుద్ది ఏమో తెలుపుడే, చూసి వచ్చెదాము మేము సుద్ది ఏమో తెలుపుడే, చూసి వచ్చెదాము మేము సుద్ది ఏమో తెలుపుడే, చూసి రాము మేము చూసి ఏమో తెలపోడే. కాసుకొని యాగములు చేతులేల ఇప్పుడు. కాసుకొని యాగములు చేతులేల ఇప్పుడు. చూసి వచ్చేదాము మేము సృష్టి ఏమో తెలపోడే.
స్వామి రమణ రాజేంద్ర, ఇదే క్షణం నేను చూసి వచ్చినాము, మాకు తెలపండి.
హరిశత్రుండనుచు మీకు మరుగు తెలియకుందురా.
హరిచేతుండలకు మీరు మరుగులేకుందురా.
హరిశత్రుండనుచు మీకు మరుగు తెలియకుందిరా.
హరిచేతుండలకు మీకు మరుగు తెలియకుందురా.
కోరి వాణ్ణి దల్ప మీకు శౌర్యమెందు బాయరా.
కోరి వాని మీకు శౌర్యమెందు వాయరా.
హరిశత్రుండనుచు మీరు మరుగు తెలియకుందురా.
హరిచేతుండలకు మీరు మరుగులే.
వారెవరే మారికొచ్చ బావులారా, ఆ హరిశత్రుడైన వారిని శిక్షించండి. ఎక్కడైతే యో యజ్ఞము గాని తపస్సు గాని చేసిన వారిని వారిని శిక్షించి రెండు.
అయ్యా దశకంధర,
అలాగే వెళ్ళి వచ్చేదము.
అలాగే
చూసి వచ్చినాం మేము.
తపతి గనుల బట్టియును కర్మవచ్చు తాటకి.
తపసు కనుల పట్టియును తరుము మతుల తాటకే.
తపతి గనుల బట్టి నీవు కర్మవచ్చు తాటకి.
తపసు కనుల పట్టి నీవు తరుము మతుల తాటకే.
యుగములోన నీవు గొప్ప యుక్తి దనవె తాటకి.
యువము కదా నీవు గొప్ప యుక్తి గనక తాటకి.
తపతి గనుల బట్టి నీవు తరమవచ్చు తాటకి.
తపసు కనుల పట్టి నీవు తరుము మతుల తాటకి.
ఏ తాటకి, నీవు చాలా బుద్ధిమంతురాలవు.
అయ్యా రావణ రాజేంద్ర,
అనేక ఆశ్రమములు తిరిగి మంత్రశక్తుల చే ఎక్కడైతే ఆ యొక్క నామస్మరణ చేస్తారో రాముని యొక్క నామస్మరణ చేసిన వారిని శిక్షించి వారిని పట్టుకొని వారి యొక్క యజ్ఞముల భంగం చేసి రండి.
అలాగే రావణ రాజేంద్ర, మిమ్మలను ధ్యానించు వారిని హరినామం స్మరించే వారిని శిక్షించదము. ఇప్పుడే మీ మాట మీద పోయి వచ్చేదము. అలాగే తెలుసు, మీ సిద్ధంగా తెలపండి.
సరే వెళ్ళండి.
వాళ్ళ వద్ద.